పాలవరుచల కడగన్న కనకసేన రాజునైనా మరి పాలమారుచల మంచెలకేసిండు. మంచెలకేసి ఆ చెల్లె మంచం మీద కూర్చుని పెట్టిండు. చెల్లెలని ఏడికన్నా పోయి నీళ్లు పట్టుకొస్తానని ఈ కనకసేన రాజు బయలుదేరి నీళ్ల కొరకు రామ రామ కోదండ రాముడా రామ ఏ రామ రామ కోదండ రాముడా రామ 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 అన్నదోడు కనకసేనుడు రామ రామ రామ.
రామో రామ
అయ్యో నీళ్ళ కొరకు బయలు వెళ్ళిన రామ రామ రామ. ఏ వంతులు మంతులు దాటుతున్నాడే రామ రామ రామ. మరి చెట్టు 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 పడతాను బండ బండకి బండ దూరం అడ్డపడ్డనా. అయ్యో తిరుక్కుంటా బాలుడైతరా రామ రామ రామ. బాలుడైతే దూరం తుంగగిరి అలా మడుగున్నదమ్మా. మడుగు వేడి ఎడవచ్చిండే మాయమ్మో. మడకాడి ఎడవచ్చి దామార ఉతకాలు లాగిండు. సీఎమోతుగా డొల్ల కుట్టుకొని ఈ డొల్ల నిండా నీళ్లు పట్టుకొని ఈ పిల్లగాడు మాత్రం వెనుక మారుతాడు. అవి వెనుక మరి వారికి జంగల కారువాడి ఉన్నదమ్మా. అడవిలకెళ్ళి పెద్ద పులి చూడే మాయమ్మ. గాన్లు గాన్లు అనుకుంటా ఆ తుంగగిరిల మడకడి నీళ్ళ కత్తాన్ని. ఆ ఏనాడు పెద్ద పులి అరుపులు విన్నాడు. మరి పెద్ద పులి ఎత్త నన్ను మింగుతుంది అని ఆ పిల్లగాడు మాత్రం అనగానేమి అచ్చంతో ఇడిచిపెట్టిండు. వేరేతో పట్టుకొని వెళ్ళిపోతాడు కన్నా. మరి అడి లోపల తిరుగుతాడు కనుక చేన రాదునైనా అడివంతా తిరుగుతాడు. కానీ చెల్లె కూర్చుంటే పెట్టిన పాలమరు చదువు దొరుకుతలేవు. ఈ అడి లోపల పిల్లగాడు మాత్రం తిరుగుకుంటూ ఉండని. మరి ఏనాడు మంచి మీద చెల్లున్నదా అక్కడ దగ్గర చుట్టుపట్టు కొల్లాపురి కట్టు నడవ చెంచుల మెట్టు. మరి ఏడుగురు చెంచు వాళ్ళు ఏమనుకున్నారు? చెల్లె సినిమాది గంగు
ఓ పెద్దవాది గంగు, ఓ ఉవ్వ,
అక్క వీర సవడలమ్మ,
అల్లుడా సుభద్ర
ఓ సవిడలమ్మ,
అల్లుల సుభద్ర, వనక మల్లమ్మ.
ఈ సవిడలమ్మ ఈ బనకమల్ల బయటికి, ఓ బనకమల్లు,
తయారైనారే
ఓ అంటన్నా
ఓ అంటారా కానీ బయటికి వెళ్ళి గుడిసెలకి వెళ్ళి.
అది సింగరేణి సీట్ ఇచ్చినంటే
ఏం పని చేస్తానంటారా? నేను ఆ బట్టలు గీసేసి బాత్రూంలో పేపర్ చదువుతున్నా అంటాను.
అయ్యో చెల్లె, నీకు ఎక్కడ జాగా దొరకలేదా? బట్టలు ఎక్కి చేసి బాత్రూమ్ చదువుతున్నా, పేపర్ బాత్రూమ్లకి ఎట్లా వచ్చింది?
పేపర్ బాత్రూంలోకి ఎట్లా వచ్చిందంటే వెన్నీళ్ళ బకెట్ పట్టుకొని నేను పోతుంది. పోయే వరకు ఈ ఊరు నల్లాలో తాడు తెంపితే
ఏ ఏ ఊరు బంగిడిపల్లె కన్నా ఈయనే ఉన్నారు.
నువ్వు పంగిడిపల్లి కాడ నల్లలో తాడితే పంటివా?
ఆగో ఆగో ఆడనే ఉన్నాడట.
నువ్వు గిట్ల అంటివా 100 రూపాయలు చేతులు లేకుండా బదలాడుకుంటాడు, 90 ml గుద్దుతాడు, రంపె కూడా అందుకుని వస్తాడు, ఒడ్డు పండి కైకి కోసినట్టు వస్తాడు. ఇక
ఏంటిది?
ఏంటిది కోసేది?
జడన్న మెడన్న
ఓ గట్లా అంటావు.
నేను ఈ పంగిడి పల్లెలు అంటలేను, కోతుల కోతుల నగరంలో అంటాను,
ఏంటా? ఏ కాదు, సెన్సుల పెట్టు, సెన్సుల పెట్టు, సెన్సుల పెట్టు.
కొండగల కొండగల నగరం ఇది.
సెన్సుల మెట్ట మీద అంటాను నేను.
ఓ కోయగూడ మీద అంటే వస్తా చెల్లె, బయటికి వెళ్ళు.
వస్తున్నా వస్తున్నా.
బయటికి వెళ్ళు. ఇది లే కూర్చుంటే గుంటలు అయితే గంట, ఇది మెల్లగా.
ఏంది
ఏం చేస్తాను చెల్లె గింతగా గింతసేపానే?
నిమ్మలం పనిసాల నిమ్మలం
అగో గింత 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 సేపు అంటే ఏం చేయాలి? ఓ అక్క, పని పాడుగాను పని మీద మన్ను అయ్యా చేస్తా తీరుతుందా, కొడుతుందా, కడుతుందా?
అయ్యాలా
ఏం పని పని పాడుగాను.
ఏం చేస్తారా మరి ఇంతగానో?
పెయ్యగా బండ పరిపిరా పరిపిరా అంటే వాడు బండే పరిపియలే ఇంట్లో.
ఓ తయారవుతావా?
ఇక ఒకళ్ళు కూడా ఒక కథ ఇసురు రౌతుకు ఇక ఇసురు
ఇసురుతోని
ఇసురవుతున్న ఇల్లు కత్తానా
రౌతుతోని ఇల్లంతా అల్కత్తన
వచ్చి లంజమొండ ఆడదానివా గాడిద ఇసురుతో ఇల్లు అనుకుంటారు ఎవరన్నా?
ఇసురు రౌతుతో ఇల్లు అలుకుతా నువ్వు అంటున్నావు కానీ పని చేసి 10 మందిని కూడా సాదరట. ఇగురంతో 20 మందిని సాదచ్చట.
ఓ ఎట్లా?
ఎట్లా అనంటే ఇక దబ్బన పొద్దున మంచి ఆడళ్ళు అయితే లేస్తారు, ఊడతారు, చల్లుకుంటారు, పని అంతా తీర్చుకుంటారు, ఇక ఇంత అండుకుంటారు, గంజు టిఫిన్లు వేసుకుంటారు, సర్ది పెట్టుకొని పోతారు.
సర్ది
ఇక వాళ్ళు సర్ది పెట్టుకొని పోయే వరకు నాకు అప్పుడే తెలివి పడుతుంది. ఇక నేను లేచే వరకు మంది నా సంవత్సరాలు ఒకటే ఉరుకుడు ఇక పట్టుకొని
అంటే అంటే పని చేసుకొని చేనులలో వీళ్ళే మంది సంవత్సరా
నాకు నాకంటే ముందుగా లేచి ఊరు చల్లుకుంటారని చెప్పి నేనేం చేసినా ఊడ్చినా చల్లినా.
నా మొగంతా ఆడు తెంపవాడు వ్యవసాయ భూమి సంపాదించకుండా ఇల్లు అడుగు 20 ఉంటే సంపాదించాడు.
వ్యవసాయం భూమి లేకుండా ఇల్లాడు 20 గుంటలు ఊడ్చి చల్లి చేసే వరకు నా ఊపిరి వెళ్ళిపోతుంది అని చెప్పి ఏం చేసిన, ఇక నడింట్లో ఇసురవుతు పెట్టిన, దానికి ఒక పిడిస వేసిన, ఇక అలుకు పిడిస దానికి కట్టిన, ఇక ఒక్క గిర్ర తిప్పుతే ఇక నూకుతే
అలుకు పిడుసా
నువ్వు కూడా దొప్పుడు దొబ్బుతాను.
ఆ దొప్పుడు దొబ్బుతే ఇల్లంతా తిరిగేస్తాంది, గిర్ర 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 తిరిగేస్తాను.
గిర్ర గిర్ర గిర్ర.
కానీ గింతగానం కాదు కానీ తల పోసుకున్నావు, సిక్క ముడుచుకోపోయినవే.
సిగ్గు ముడుచుకోపోయినావు అని అంటే ఇక నువ్వు ఆగుతాను ఒకటే పిలుచుడు పిలువబడితే ఇక నేను తయారవుతున్నా అంటాను.
ఎంటికలారద్దా? ఎంటికలారన్నా ఏ వసుకొని వస్తుందా?
గానాడు ఏడు సెంచు వాళ్ళు ఏమనుకున్నారమ్మా?
తయారు
కాళికాదేవి గుడి కాడికి వచ్చిర్రు. కాళికాదేవి గుడి కాడికి వచ్చి, అయ్యో తల్లి కాళికాదేవి, మేము తెలియడం వారికి వెళ్ళిపోతున్నాం, మా బీరకాడ మురుగాలు మంచిగా దొరకాలి, దొరికినట్టయితే మరి చక్కని కన్నా ఆటి సిరిని తీసుకొచ్చి నీ కాడ నీకు మాత్రం అరవిస్తామని ఆ కాళికాదేవి మొక్కిండు. మరి మొక్కి చెంచు వాళ్ళు బయలుదేరి, అయ్యో గువ్వ గువ్వ చెంచులే చెంచులు కూతలు పెట్టినారా, చెంచులు కూతలు పెట్టినారా, చెంచులు గువ్వ గువ్వ చెంచులే చెంచులు కూతలు పెట్టినారా, చెంచులు కూతలు పెట్టినారా, చెంచులు.
నందు
బాణాలు పట్టుకుని అన్ని దానికే వరకు
వాడు కానీ ఓ లంజల, ఓ లంజలారా ఏం ఉరుకుతారే?
ఇంగిరే బాణాలు ఎగిరెత్తి
ఈ ఉరుకుడు మన్నవయ్యా
లంజలా అంటే ఏమన్నట్టు
అక్కలారా అన్నట్టు లంజలారా ఏం ఉరుకుడే?
బాగా కాదని
దిబ్బరు దిబ్బరు ఉరికే వరకు నేను లట్టుకునేవాడిని.
అంటే అన్ని బాణలైనా ఎగిరి దునుక్కుంటా పోవద్దానే.
అయ్యో ఓ కొండ ఎక్కుతారే చెంచులు, ఓ కొండ దిగుతారే చెంచులు, ఓ కొండ దిగుతారే చెంచులు.
మెల్లవాలి
ఇది ఒక బాణాకి
జారుబండ జారుతారే చెంచులు, జీడి పళ్ళు కుక్కుతారే చెంచులు, బాల పళ్ళు కుక్కుతారే చెంచులు.
మీరు పోయి రాపరి, నేను ఈయనే ఉంటా. మీరు పోయి మృగాలు కొట్టుకురాపరి, నేను ఉంటా. ఇక నాతోనే ఎదురేది.
పొద్దుగాల 10 రూపాయలు తక్కువ ఇస్తే ముఖం అంతా మారుతావు కాదు. 10 రూపాయలు తక్కువ ఇస్తే కదా ముఖం అంతా మారుతుంది. అది
రెండు సార్లు పడతా ముత్తాసేపటిగా.
ఏంది కథ? ఎందుకు మొదలు పెట్టింది కథ?
కనకతార కథ.
కనకధార కథ అని మొదలు పెట్టి ఇంత నాటకం చేస్తారు. రాను ఏంటైనా 2:30గా పని చేసేది. ఇలా 3 దగ్గరికి వస్తాను, ఇవాళ దగ్గరికి తీర్క తింటారు నీ.
నీ గండానే మొదలు పెట్టింది ఇక పాత కథ.
ఇయ్య కొట్టుకుంటా కొట్టుకుంటా చెంచులు మరి
ఓ చెల్లె ఏంది ఏమున్నది?
ఉడు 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 పుట్టలో వస్తుంది.
ఏంటి ఏంటి ఏంటున్నది? ఊడు ఎలా వచ్చింది? పుట్టలో బాణమై. అయ్యో లోపలికి పోయింది, తీసుకుని లోపల వచ్చింది పుట్ట.
లోపల వేయింది,
పుట్టలో వచ్చిందే,
పుట్టలు వచ్చింది.
ఆ తలకాయ బయట పెట్టి అప్పుడు కొట్టవు.
మరి జంతువులు మాత్రం కొట్టుకుంటా కొట్టుకుంటా ఆ బాలవ వృక్షాల కాడికి వచ్చిర్రు.
కిరాణా నవ్వుతాను నవ్వుతాను.
మరి బాలవ వృక్షాల కాడికి వచ్చే వరకు ఈ మంచం మీద తారాదేవి ఉన్నది కదా, ఈ తారాదేవిని చూసిన జంతువులు అనుకున్నారు, చెల్లె మనం అల్లరి చేసుకుంటే వెళ్ళి వస్తా అంటే ఏదో మృగం వచ్చి చెట్టు ఎక్కింది, ఆ మృగాన్ని మనం కొడతామని గప్పుడైనా జంతువులు బాణాలు పట్టాను, గప్పుడైనా జంతువులు బాణాలు పట్టాను, నాలుగు పట్టారా బాణం ఎత్తి పెట్టానా,
చెట్టు ఎక్కింది.
నారోకి బట్టి బాణం ఎక్కువ పెట్టి మరి జంతువానికి బాణం ఇద్దామని సమయం లోపల చూడు. ఆనాడు దేవాశంకర్ కళ్ళ చూసాడు. అలనాడు మూడు జీవనాల సాపుడుగా నేను వరమన్నా మరి జంతువుల బాణానికి తప్పు ఉండదు. ఈ బాణం పోయి పిల్లకు నాటినట్టు పిల్ల ప్రాణం పోయింది. మారానికి వేసేది పోసేదే మన్నం అని అప్పుడు దేవాశంకరుడు ఉదయగంట పాల చేత పట్టి అగో చెట్టు మీద కొట్టిండు. చల్లటి అవగాలి అట్టి ఆ పిల్ల ఇంత మంది వచ్చింది. అది వచ్చినప్పుడు అప్పుడు మాత్రం చూడు
మంచం మీద ఉండి వినవే వినవే అన్నో నా అన్న కనకసేన అన్నా నువ్వు పోయిన పోకటే అన్నో నా అన్న కనకసేన అన్నా అని ఆ దూపు కాగలేక చల్లటి ఆమగాలి వచ్చి
ఈ మాట అనే వరకు ఆ చెంచోళ్ళు ఏం చేసిండు, ఎత్తిన బాణాలకి నిందించారు.
అబ్బా ఓ ఓ
చెల్లె
పెట్ట పెట్ట
ఏదో మన మురుగం అనుకున్నాం అనుకో.
పెద్ద పూలు చిట్ట పూలు గుడ్డెలు అనుకున్నాం.
పెట్ట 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 అది పెట్ట.
తెచ్చే
ఆ అమ్మాయిని మనం కొట్టినట్టయితే దాన్ని పాపం తలుగు అని అప్పుడు జంతువాన్ని చూడు. అయ్యో దాయంగా జంతువులు దగ్గరికి వచ్చానా, దాయంగా జంతువులు దగ్గరికి వచ్చానా,
ఎందుకు
మంచం మీది పిల్లలు మంచం దించుతున్నారు, మంచం మీది పిల్లలు మంచం దించుతున్నారు. మరి మంచం మీద తాగి మంచం కింద దించినప్పుడు నీళ్ళుగానే సగ చేసింది అవ్వా. ఆ జంతువుల దగ్గర కంకగొట్టాలని నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్ళు పట్టుకొచ్చి
అంటే బయట అనుకుంటారు, రైతు అనుకుంటారు.
ఆ పిల్ల మాత్రం నీళ్ళు తాగింది. నీళ్ళు అనగా జంతువులు ఏమన్నారు, అమ్మా నీ ఊరి ఎక్కడున్నారమ్మా, ఊరి ఎక్కడున్నారమ్మా, మళ్ళీ ఎక్కడున్నారా, నీ ఊరి ఎక్కడున్నారమ్మా, నువ్వు రాజ్యం ఎక్కడున్నారమ్మా, రాజ్యం ఎక్కడున్నారమ్మా, దేశం ఎక్కడున్నారా, నీ రాజ్యం ఎక్కడున్నారమ్మా,
అయ్యో రజమే కాడున్నారమ్మా.
ఎంత ఎవరు లేకపాయే దండగోపతి ఎవరు లేకపాయే.
ఎవరు లేకపాయే అయ్యా ఏ దేశం మాకు లేదు, ఏ రాజ్యం మాకు లేదు, మా బాధ తీపాయే, మా నాయన దత్తపాయే, మా అన్న ఉన్నాడమ్మ, అన్న కనుక సేను అన్న నీలకంఠ వెళ్ళిపాయే.
మరి నీళ్ళ వేణు మంచిగా అతని పేరు మా అన్న మళ్ళీ తిరిగి రా అని చెప్తే అరేవన్నది. ఆ సెన్సర్లు ఏమనుకున్నారు? చెల్లె
లంజలు వడ్రంగి పిట్టలు లంజలు గుసగుస పెడతారు, ఎవరి గుడిసె కాల పెడతారు.
నీ గురించి
ఓ వాడుకావు నీ గుడిచేరా.
ఓ నాది ఐవన్న టాపే లంజముండా.
ఓ ఐవన టాప్ అంటాడు మీ బాడుకా. వీని టాపు నా బాత్రూమ్ ఎడుపులేదు వీని టాపు. ఇంకా వీని పెళ్ళాము సజ్జలకు చీరలు కుట్టించి డొరకట్టలు కడతాను, డొరకట్టలు.
గోడ కడిపోయింది
నా పిల్లం నా పిల్లం ఏ కట్టుకోబట్టే నీ పిల్లానికి ఇట్లా తెచ్చి కడతాందా?
ఓ బాడుకా
చెల్లె. ఇప్పుడు మనం రాంగ ఖాళీ దగ్గర మొక్కొచ్చినాం కదా,
కాలికేదే ముఖ్యం, కాలికేదే వరం ఇచ్చింది మనకు, వరం ఇచ్చినట్టే మనకు.
ఈ అడిలో ఈ పిల్ల దొరికింది. ఈ పిల్లని తీసుకుపోయి కాలిగా గుడి కాడ కరకర గొంతులు పోయాలి
కాలికేదే వరం ముడుతుంది, మంచిగా వరం ఇచ్చిందే మనకు.
ఇచ్చింది అని ఒక చెంతలు అన్నారు.
మెల్లగా
అమ్మా మీ అన్న మాత్రం నీళ్ళ కొరకు బయలుదేరి తిరుక్కుంటా తిరుక్కుంటా మా చంద్రమెట్టి వచ్చిండు. మీ అన్న కనుక చీరలు మా గుడిసెలగానే ఉన్నాడు, మా ఇంటికి వెళ్ళి పోదాం రావే బిడ్డో.
అన్నప్పుడు కనుక అన్న మరి ఏనాడు చేతిలో మెట్టు మీద ఉండడనుకున్నది నమ్మింది వాళ్ళ మాటనైనా. చేతుల మెట్టు మీదకి బయలుదేరిల్లు వాళ్ళు.
ఓ
నందనందన ముకుంద వదన, నందనందన ముకుంద వదన, ఇంద్రజీత యశ మందగమన, నందనందన ముకుంద వదన, నందనందన ముకుంద వదన, నందనందన ముకుంద వదన, ఇంద్రజీత యశ మందగమన, నందనందన ముకుంద వదన. ఏ చెంచులతోటి బయలెల్లి, చెంచులతోటి బయలెల్లి, గా బిడ్డ ఉదయమో చెంచులతోటి బయలెల్లి, చెంచుల మెట్టు మీదికి, చెంచుల మెట్టు మీదికి వాళ్ళు కూడా రానే వచ్చినారు. చెంచుల మెట్టు మీదికి.
మరి గా పిల్లని తీసుకొని చంద్రం ఎట్టి వీధికి వచ్చిండు. ఆ చంద్రం ఎట్టి వీధికి వచ్చిన చంద్రబాబు అనుకున్నారమ్మా, ఆదివారం అమాస రోజు ఈ పిల్లలు కాలిందే గుడి కాడ గొంతులు కొత్తామని ఆ పిల్లలు కొన్ని రోజులు ఆదుకునే వరకు ఆదివారం అమాస వచ్చింది. మరి ఏనాడు మాత్రం ఆ తాళదేవిని ఈనాడు మనం పోషమ్మ కాడికి గొర్రె పిల్లలు మాత్రం పూజించుకొని పోతాము. మరి దండరెక్కలు యాపా కట్టి నొట్టికి బొట్టు పెట్టి కాళ్ళకు బస్సు పెట్టి ఆ బోనం ఎత్తులు పెట్టి తాళదేవిని తీసుకొని కాడికి గుడి కాడికి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోంగ దేవశంకరుడు కల్లా చూసిండు. ఆ దేవాశంకరుడు మాత్రం కాళికాదేవి గుడి కాడికి వచ్చి కాళికాదేవి గుళ్ళకెళ్ళి మాత్రం వెళ్ళగొట్టిండు. మరి కాళికాదేవి అవతారం కట్టుకుని దేవాశంకర్ అడిసిన వేషం కట్టుకుని ఆ కాళికాదేవి గుడి లోపల ఉన్నాడు. మరి ఆ పిల్లని వేసుకొని కాళికాదేవి గుడి కాడి ఇలా వచ్చి మరి కాళికాదేవి కొలుపు కొలిసిండు. మరి గొంతులు పోతాను కత్తి చేత పట్టిన తెలుసు వాళ్ళు. అప్పుడు దేవాశంకరుడు ఏమన్నాడు, అమ్మా మరి ఆ పిల్లను మాత్రం గొంతులు కోసి కాదు, మీరు మాత్రం ఆ చంద్రమెట్టిన బిడ్డను సాదుకోండి. మరి ఏనాడు మాత్రం పెంచి పెద్ద చేయండి, మీకు వచ్చిన బిడ్డ విద్యాన్ని ఆ పిల్లకు నేర్పులమ్మా. చంద్రమెట్టు మీద తారరాని వేయండి బిడ్డలారా అని మాట చెప్పాడు. కాళీదే మనకి మాట చెప్పింది కదా అని తారదేవి తెలుసుకొని పోయి చంద్రమెట్టు నా గుడిసెల కడత సాదుకుంటాను. మరి జంతువులతో తారదేవి ఉన్నాం కానమ్మా. ఆగో కనక తిరుగుకుంటా తిరుగుకుంటా పాలమరు వచ్చారు మంచకాడికి వచ్చే వరకు చెల్లె తారదేవి లేకపాయనా. అయ్యో చెల్లె నా చెల్లె నా చెల్లెలా నా చెల్లె తారదేవి నా చెల్లెలా నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా చెల్లెలా. ఓ చెల్లె తారదేవి నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివి? నేను నీళ్ళ కొరకెళ్ళి పేరంగ చెల్లె ఏ మురుగం వచ్చిన నిన్ను మింగిందమ్మా. ఇయ్యల కోంట వర్ర పట్టే గాను కలకల కలకల కన్నులు ఇస్తానన్నా వెళ్ళి వస్తాండి అడివాడ పట్టుకొని. మరి వెళ్ళి వస్తాండి ఆ పిల్లగాడ లోపల మరి విశాల నగరం శ్యామాల కోట, శ్యామాల కోట ఏ రాజ్యమే రాజు లేకపాయన రాజు మరణం అయిపోయాడు. ఊరున్న ప్రజవారు అనుకున్నారు, తమ్ములారా మరి జంగల్లో మాత్రం పూలుంటేనే జంగల్ లాక్కుంది, మరి ఊరేరా రాజు మంచోడైతే రాజ్యం మంచుకుంటుంది. మన ఈశాన్య శ్యామాల కొడుకు రాజు కావాలి, నీ కొడుకు రాజు ఇస్తే నా కోపం.
లేకపోతే ఏంద్రా, నా కొడుకు నాది నీ కోపం, నీ కొడుకును రాజైతే నా కోపం. అరే నీకు లవ్డియాలు మంచిగా వస్తాయిరా,
ఓ
ఏ ఐడియాలు కాదురా, ఐడియాలు.
ఐడియా.
ఐడియాలు బాగా వస్తాయి నీకు. ఐడియా చిన్న నాకు వచ్చిన ఐడియాలు నీకు వస్తాయి. ఒక మంచి ఐడియా చెప్పురా.
అయితే మన రాజ్యమే రాజు మరణం అయిపోయింది కదా, రాజు ఎక్కేది ఎరటేనుగా. మరి ఏనుగులు శృంగారించి మరి ఏనుగుతో పూలమాల ఇచ్చి డప్పు సప్పులు ఏనుగు సాగరంపుదాం. ఈ ఏనుగు వెళ్ళిపోయి పూలదండ ఎవరి మేడ లోపల ఎత్తే ఆ పిల్లగాడు మనకు రాజ్యానికి రాజు ఉన్నారు అని రాజు ఎక్కేది ఎరటేను శృంగారించి అమ్మారు కట్టి అమ్మారు జగదమ్మారు కట్టి మరి ఏనుగుతో దానికి పూలమాల ఇచ్చిండ్రు. అవ ఏనుగులు డప్పు సప్పులు సాగదవుతున్నారు. రామ రామ ఓ రామ రామ రాఘవ జై రఘురామ రామ రామ ఓ రామ రామ.
అయ్యో ఆడికెళ్ళి ఏనుగైనా ఏనుగల్లా బయలుదేరే, ఆడికెళ్ళి ఏనుగైనా ఇక్కడికి దగ్గరాను ఏడుగత్తా ఉన్నాను, ఇక్కడికి దగ్గరాను
ఇక్కడికి దగ్గర ఏడిగత్తా ఉన్నారో, ఇక్కడికి దగ్గర.
డబ్బు సప్పులతోటి రై రై ఏడుగత్తంటే కనుక జీన మార సప్పులు అవుతున్నాయి. మరి మా చెల్ల కనుక సప్పుల కాడికి ఏందని ఏనుగు ఎదురు వెళ్ళి వస్తాడు పిల్లగాడు. ఆ దండు పెట్టి వచ్చే వరకు మరి ఏనుగు మాత్రం వెళ్ళిపోయి ఈ కనకసేన మహారాజు మెడలోపల పూల మారేసి ఏనుగ తొండంతో మాత్రం పిల్లగాని మాత్రం ఏనుగు కూర్చుని పెట్టుకొని ఈశాన్యంలో శ్యామాల కోట వచ్చానా కనకసేన మహారాజు కూడా ఏగమ్మా ఓ అమ్మా. ఈశాన్యంలో శ్యామాల కోటకు రాజ్యానికి రాజయ్యండు కనకసేన రాజు. ఈ పిల్లగాడికి రాజ్యం వెళ్తాడా? మరి చంద్రమెట్టి మీద తారదే ఉన్నదా?
ఉన్నది ఉండంగా
మరి వీళ్ళు ఇక్కడ ఉండంగా ఏ గోత్రనగర పట్నం లోపల చూడు నావో. ఆనాడు కురసేన మహారాజు ఏమనుకున్నాడమ్మా? ఆనాడు కురసేన మా వరిని కొండ దొంగల కాజ్యాలు కానీ వేసి ఈనాటికి 6 నెలల కాలం అవుతాను. అయ్యా
6 నెలల పట్టు దానికి పువ్వలేదు, మంచి లేవు.
సాగు బతుకులు ఉండవచ్చు అయ్యా,
అది నాకు మా అది నాకు
సాగు బతుకులు ఉండవచ్చు.
ఎవరో సిస్టల్లా
అయ్యో
గడ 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 గడ.
రెండు సాంగ్
అరే మంత్రి
ఏందయ్యా
ఏమిరా కంత్రి
మంత్రి
గుడ్డేసుకుంటావా? ఒక గుడ్డేసుకుంటావా?
ఏం కొట్టుర్రా?
బాతు గుడ్డు
బతుకుడ్డు
ఇది ఒకటి
ఇయ్యన్నా?
అది లేదు.
బాతెడువేందిరా? బాతెడువే
బాతు బూట్ల పోయింది.
బాతు ఏడివేందిరా?
ఏ కోడి పుంజు పట్టుకురాబో.
అరే మంత్రి, దానికి మాత్రం మా వదినకు అన్నం పెడతలేము, మంచిళ్ళు ఇత్తలేము, దాని కొవ్వంతా కరిగిపోవచ్చురా.
అవు
ఇప్పుడు నా గురించి ఆలోచిస్తానట.
6 నెలల బట్టి అన్నం లేదు మంచిలు లేవంటే ఎట్టున్నా మరిది కులసేన, మరిది కులసేన కలవరుతాను కావచ్చునయ్యా.
అరే మొదలు మొదలు నేను పోవద్దు, దాసి దాన్ని తోలుతా, వాతావరణం గుంజుకొస్తుంది అది.
పోవాలి దాసి పూలవతి దేవి. అవునయ్యా, అది వచ్చినాక మనం పోదాం.
రైట్. దాసి పూలవతి
ఏందయ్యా? ఏందయ్యా?
ఏం పెడతానవా? షాంపూ పెడతానవా, సబ్బు పెడతానవా కుర్రకు?
నేనా?
నీ కుర్ల రహస్యం ఏమిటి?
నేను
ఏంటిది సౌందర్య రహస్యం? ఏంటిది
సౌందర్య రహస్యం ఏమిటి?
ఏందయ్యో
ఈ సౌందర్య రహస్యం? ఏంటిదే?
చిక్చాం.
చిక్చాం పెడతాను నేను.
అందుకే సిక్కుడు సిక్కుడైనా ఎందుకు ఏయ్, కొండదోమ జైలుకన్నా తాళం ఇస్తానా, నువ్వు పోయి తాళం తీసి మా వదినే ఎట్లున్నది వాతావరణం గుంజుకరాబో.
గుంజుకొస్తానయ్యా, గుంజుకొస్తా అని చెప్పి ధనాధనైనా కానీ దాచిపూల వద్ద బయలుదేరి అదినే నువ్వు వచ్చిన వాయి.
వాతావరణం గుంజుకరా. గుంజుకరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.